గూడూరు పట్టణంలోని నర్సింగరావుపేటలో ఉన్న సిద్ధార్థ హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు వచ్చి వైద్యుల వద్ద పరీక్షలు నిర్వహించుకున్నారు. డాక్టర్ తలమంచి వినోద్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సిద్ధార్థ హాస్పిటల్ ద్వారా వైద్యం ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు అందిస్తున్నామని, ఐసీయూ అత్యాధునిక ల్యాబ్ డయాలసిస్ సెంటర్ అందుబాటులో ఉన్నాయని వెల్లడించారు.
ఆ, కిందకి పెట్టు, చేయి ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. ఉమ్. నొప్పి వస్తుందా ఇప్పుడు ఏమన్నా? నొప్పి రావట్లేదు కదా? ఈ
మామూలుగా పోయి తీసుకొచ్చినాను.
హ్మ్. హ్మ్.
అది చేసుకున్నాను
హ్మ్. హ్మ్. ఇబ్బందేం లేదు కదా? సరేనా? చూసి మందులు పెడతాను. ఇబ్బందేం లేదు.
లోపల బ్రౌన్ అంతా పోతుంది. ఇది పోతుంది, ఇది ఉంది చూడండి, ఈ బట్టబాగా ఇది పోతుంది, ఈ లైన్స్ మటుకు పోతుంది. మరి ఓకే, వీటి మటుకు ఒక పేస్ట్ రాసిస్తాను, పేస్ట్ వాడుకొని ఒక మౌత్ వాష్ ఇస్తాను, మౌత్ వాష్ వాడుకొని ఇది మీరు ఫ్రీ ఉన్నప్పుడు ఎప్పుడైనా కాల్ చేస్తే రండి, క్లీన్ చేసేసుకుందాం.
మళ్ళీ మనం వచ్చేసి ఒక సిటీ స్కాన్ అట్లా చేయించుకుంటే మంచిది. ఈ రోజు పరిస్థితి మనకు ఎట్లా అర్థం కావాలంటే బ్లడ్ టెస్ట్ స్కాన్ చేయించుకోవాలి, సరేనా?
వీకం వల్ల చనిపోయింటే మదర్గా డైరెక్ట్ అయ్యే ప్రాబ్లము దాని వల్ల వారసత్వం ఏమైనా వస్తుందా రాదా అనే ఒక రకంగా అంటే దాని గురించి తెలుసుకుందామని.
ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అదే చెప్పండి ప్రాబ్లం.
సో ప్రస్తుతానికి బ్లడ్ టెస్ట్ చేయించుకోండి.
ఓకే.
ముందుగానే ఎట్లాంటి ప్రాబ్లం.
నమస్తే అండి, నేను మీ doctor T Vinod Kumar Reddy, Siddhartha hospital, ఆ, తలమంచి సిద్ధారెడ్డి గారి ఆధ్వర్యంలో, మా నాన్నగారు ఆధ్వర్యంలో సిద్ధార్థ హాస్పిటల్ ప్రారంభించాము పోయిన సంవత్సరం డిసెంబర్ ఏడవ తేదీ. ఇప్పుడు ఈరోజు అంటే ఇరవయో తేదీ ఆ, మేము ఫ్రీ ఉచిత క్యాంప్ కండక్ట్ చేసాము అన్నమాట. ఆ, ఉచిత వైద్య శిబిరం. ఈ వైద్య శిబిరంలో ఐదు మంది డాక్టర్స్ పార్టిసిపేట్ చేశారండి. ఆ, doctor Janith orthopedician, doctor Yamini general physician, doctor Lakshmi Sudha dentist, doctor Swapna gynaecologist, నేను doctor Vinod Kumar Reddy general surgeon, laparoscopic surgeon మరియు యూరాలజిస్ట్. ఈ వైద్య శిబిరంలో మనం ఉచితంగా బ్లడ్ టెస్టులు, రక్త పరీక్షలు, dental x-ray, ultrasound scan, E C G, థైరాయిడ్కి, షుగర్కి మరియు అన్నీ ఉచితంగా బ్లడ్ టెస్టులు చేసాము. సో ఇవన్నీ చాలామంది ప్రజలు వచ్చేసి ఫ్రీగా ఉచితంగా వినియోగించుకున్నారు. ఆ, అందువలన ఆ, ఈ సర్వీసెస్ రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ప్రొవైడ్ చేయాలని కూడా అనుకుంటున్నాము. కానీ చాలా thank you. వైద్య శిబిరంలో ఆ, కిడ్నీకి సంబంధించి ఆ, పరీక్షలు, కిడ్నీకి సంబంధించింది ఆ, స్కానింగ్ అన్నీ చేసామండి. డెంటల్కి సంబంధించిన ఎక్స్రే, ఆ, దంతానికి సంబంధించిన అన్ని టెస్టులు చేసాం. Okay, sorry అండి.